ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్రంలోనే టాప్ 10 డాక్టర్లలో ఆయన ఒకరు. యువకులతో సరదాగా గడపటం, పెద్దలను గౌరవించటం, ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించటం ఆయన నైజం. ఆయన ఎవరో కాదు, రాష్ట్రంలోనే ప్రముఖ కార్డియాలజిస్ట్, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ నేపథ్యంలో దర్శి నియోజకవర్గంలో పర్యటించి తిరుగు ప్రయాణంలో దర్శి కురిచేడు రోడ్లోని రోడ్డు పక్కన గల టీ స్టాల్లో యువతతో టీ తాగుతూ సరదాగా కనిపించారు. సామాన్య ప్రజానీకంతో నియోజకవర్గ అభివృద్ధి గురించి, టీడీపీ అభివృద్ధి గురించి మాట్లాడుతూ కనిపించారు. అటు రోగుల సమస్యలను, ఇటు ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ నిత్యం బిజీగా ఉండే డాక్టర్ లలిత్ సాగర్ రోడ్డు పక్కన టీ తాగుతూ ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. రాష్ట్రంలోనే పెద్ద డాక్టర్ అయ్యుండి బిజీగా ఉండే డాక్టర్ లలిత్ సాగర్ సామాన్య ప్రజానీకం దగ్గరికి వెళ్లి పలకరించి సమస్యలను తెలుసుకుంటున్న ఏకైక నాయకుడు ఈయనేనని ఆ ప్రాంతంలో గల ప్రజలు అంటున్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండటమే సూక్తి డాక్టర్ లలిత్ సాగర్ లో కనబడుతుందని, గొట్టిపాటి కడియాల కుటుంబాలకు పదవి కన్నా ప్రజలకు సేవ చేయాలన్న తాపత్రయం కనబడుతుందని దర్శి నియోజకవర్గంలోని పలువురు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.